ఈ రోజు రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వ్యక్తులకు సంబంధం లేకుండా విజయవాడ నగరంలో ఎనభై ఒక్క కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి.
ప్రతి వార్డులో కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. గత ప్రభుత్వాలు ఫాలో అయిన ఏ పద్ధతి కూడా మా జగన్మోహన్ రెడ్డి గారు ఫాలో అవ్వట్లేదు.
తన మన లేకుండా ఆ పార్టీ ఈ పార్టీ చూడకుండా ప్రజలందరూ ఒకరే, ఓటేసినా వేయపోయినా పక్షపాతం లేకుండా ఎన్నో సంక్షేమ పథకాలు గాని అభివృద్ధి కార్యక్రమాలు గాని రోడ్లు డ్రైన్లు అన్ని విడుదల చేస్తున్నారు.
గతంలో పాలకులు వారి పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఉన్న చోట్లే డెవలప్మెంట్ చేసేవారు. అయితే ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అటువంటి వివక్షత లేకుండా, ప్రతిపక్షం లేదు, అధికార పక్షం అనేది లేకుండా అన్ని ప్రాంతాలను సమన్యాయంతో విజయవాడని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
మోకాళ్ళ లోతు గోతుల్లో చాలా ఇబ్బంది పడేవాళ్ళండి. మీరు దగ్గరగా చూసుకుంటే ఎన్టీఆర్ కాలనీ ఉంది, దాని పేరే ఎన్టీఆర్ కాలనీ. అలాంటి కాలనీలో సెయింట్ జాన్ స్కూల్ ఉందండి. పసిపిల్లలు రోజు యాక్సిడెంట్లు జరిగాయి, రోడ్లు పాడైపోయి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అలాంటి కాలనీలో మనకు ఓటు వేసినా ఓటు అయిపోయినా ఆ కాలనీని డెవలప్ చేయాలి. మనం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి మా డివిజన్లోనే పది కోట్ల వరకు జరిగిందండి. ఇది పార్టీతో సంబంధం లేదు, పొలిటికల్ గా సంబంధం లేదు, ఓన్లీ డెవలప్మెంట్. ఇవాళ వాళ్ళంతా బ్రహ్మరథం పడుతున్నారు, అందరూ మద్దతు పలుకుతున్నారు.
ఈ ఎనిమిదో డివిజన్ అండి ఇది. గతంలో మామూలు రోడ్లు ఉండేవి, ఇప్పుడు సిమెంట్ రోడ్లు వేయడం వల్ల ప్రజలకు ఇబ్బంది లేకుండా మంచిగా సౌలభ్యంగా ఉంది. వెహికల్స్ వెళ్ళాలన్నా వెళ్ళాలన్నా ఫ్రీగా ఉంటుంది. ఇట్లాగే అన్ని డివిజన్స్ లో కూడా చేస్తున్నారు. పార్టీలకి సంబంధం లేకుండా అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది.